బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో కొన్ని చోట్ల వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈ అల్పపీడనం కారణంగా తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని తెలిపారు. మత్స్యకారులను చేపల వేటకు వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశామని తెలిపారు.
ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవడం జరిగింది. ఉత్తరాంధ్ర వరకు చూస్తే పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షం ఒకటి రెండు చోట్ల నమోదైంది. అది అనకాపల్లిలో అయితే ఎనిమిది సెంటీమీటర్లు, నెక్స్ట్ చింతూరులో సెవెన్ సెంటీమీటర్స్, నెక్స్ట్ వరరామచంద్రపురంలో ఫైవ్ సెంటీమీటర్స్, అలాగే పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు ఉత్తరాంధ్రలో నమోదవడం జరిగింది. అలాగే దక్షిణ కోస్తా వరకు వస్తే దీని యొక్క ప్రభావం కొంచెం ఓ మాదిరి తక్కువగా ఉంది. అదే అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదవడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కండిషన్స్ దృష్ట్యా అలాగే నెక్స్ట్ మన రాష్ట్రం మీద ఉన్నటువంటి ఈ ట్వంటీ వన్ డిగ్రీస్ లాటిట్యూడ్ దగ్గర ఉన్నటువంటి షియర్ జోన్ దృష్ట్యా కూడా next coming twenty four hours వరకు చూస్తే ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలతో పాటు ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్స్ ఉన్నాయి. అలాగే అది విశాఖ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, యానం ఈ జిల్లాల్లో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్స్ ఉన్నాయి. అలాగే దక్షిణ కోస్తా వరకు వస్తే next coming three to five days వరకు కూడా ఒకటి రెండు చోట్ల మాత్రమే ఒక మోస్తరు వర్షం నమోదయ్యే ఛాన్స్ ఉన్నాయి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ దృష్ట్యా మన తీరం వెంబడి పర్టికులర్లీ ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఎదురుగాలులు గంటకి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు వేగంతో ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే కండిషన్ సీ కండిషన్ రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతున్న చేత నెక్స్ట్ ఫోర్ డేస్ వరకు కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తారు.